అసలు చలికాలంలో ఎంత చలి ఉందండి. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడేమో కొంచెం హాయిగా అనిపించింది, రన్నింగ్ చేసినప్పుడు బాడీ అంతా వేడిగా అయింది, కానీ మళ్ళీ చల్లగా ఉందన్నమాట. సో బయటకు వచ్చి ఎండలో ఇలా టైం పాస్ చేస్తున్నాం నేను మా అత్తమ్మ. ఇవేమో బియ్యం చూసారా, కూపన్ బియ్యం అంటారు. వీటిని చక్కగా కడిగి ఇలా బయట ఆరబెడతాం అనమాట. వీటితో మేము మురుకులు చేసుకుంటాం, జంతికలు అంటారు కదా, జంతికలకి పిండి పట్టించాలి. అలాగే ఇంటి ముందుకి ఆకుకూరలు అతను వచ్చి అమ్ముతాడు. దీన్ని మీరు గుర్తుపట్టారా? దీన్ని పిండి కూర అంటారు. ఆకులాకులుగా తీసి పెసరపప్పులో వేసి వండితే చాలా బాగుంటుంది, కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా ఉంటే కనుక ఈ ఆకును తెచ్చుకొని మీరు తోటకూర వండుకుంటారు కదా, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని అలా వండుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఈ కాడల్ని నీళ్ళల్లో బాగా ఉడికించి రోజు తాగితే ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా తాగితే కిడ్నీ స్టోన్స్ పోతాయి, చిన్న సైజు ఉంటాయని చెప్తారనమాట. ఈరోజు మా ఆకుకూరలు తెచ్చిచ్చే అతను తెచ్చిచ్చాడు, అమ్మ పిండి కూర దొరికింది, చాలా ఫ్రెష్గా ఉంది, వండుకోండి అమ్మ చాలా బాగుంటుంది అని. ఈరోజు సంకష్టహర చతుర్థి కదండి, ఇంట్లో నాన్ వెజ్ అయితే ఉన్నాం. సో దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువ వేసి కర్రీ చేద్దామని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క ఆకు వలవాలి అండ్ బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ ఆకుకూర కనిపిస్తే కనుక తినండి, చాలా చాలా మంచిది కూడా. సో దీంతో జంతికలు చేసుకోవాలి ఈరోజు. చలో మరి బాయ్ బాయ్. మీ సండే ఏంటి, ఎలా ఉంది? చాలా చల్లగా ఉందా మీరున్న ప్లేస్లో? ఇక్కడైతే చాలా చల్లగా ఉందండి.